ఈరోజు చాలా రోజుల తర్వాత మా కాఫీ కొండ పైన ఎక్కాను. ఇదిగో మా కాఫీ కొండలు ఇవే. మా ఊరు కిందనుంది. జూమ్. అల్లదిగో కిందన కనిపిస్తుంది, అదే మా ఊరు. చాలా చాలా పైన వచ్చున్నాం. అలా చూస్తున్నారు కదా కొండలు చుట్టుపక్కల, చుట్టూరున కొండలు, మధ్యలో మా ఊరు. అటు కనిపిస్తున్నంత ఒరిస్సా, ఒరిస్సా, ఇది ఆంధ్ర బోర్డర్, ఆ మధ్యలో మా ఊరు. కొండపై నుంచి చూస్తుంటే ఒరిస్సాలా కనిపిస్తుంది. ఇవంతా ఒరిస్సా. Welcome to Odisha, Odisha border. ఇది ఆంధ్ర గ్రామం, చివరి గ్రామం, మా ఊరు పక్కన ఉంది.